హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజు మనం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ హార్వెస్ట్ అయితే చేసుకుందాము. కొంచెం మనకు అవసరమైనంత తీసుకున్నాం. ఇంకా దీనిపైన కొంచెం పిల్లి కూడా తవ్వేస్తుంది, అందుకని మనం అయితే ఇది మొత్తం అయితే హార్వెస్ట్ చేసుకుని అట్లనే ఉల్లిగడ్డలు నారుగా వేసుకుందాము. మనం ఇంతకుముందు ఉల్లి పొరకని తీసుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లి నారుని కూడా వేసుకుందాము. ఇప్పుడైతే ఈ కొత్తిమీర అంతా తీసుకుందాం. ఎంత ఫ్రెష్గా ఉంది కదా, పొలంలో తీసుకున్నంత ఫీలింగ్ అయితే వస్తుంది. మనం ఇంతకుముందు వడలలో, పప్పుచారులో ఇవన్నిట్లో అయితే చాలా బాగా స్మెల్ అయితే ఉంది. ఇట్లా నాటు ధనియాలు వేసుకోండి ఎప్పుడైనా సరే, చాలా బాగా వస్తుంది. మనం టెర్రస్ పైనే కాదండి, చిన్న బాల్కనీలో అయినా పెంచుకోవచ్చు. ఈ చలికి ఈ ఆకుకూరలు చాలా బాగా వస్తాయి కాబట్టి మనము చిన్న బాల్కనీలో అయినా సరే చిన్న చిన్న కంటైనర్స్, థమ్స్అప్ బాటిల్ అలాంటి వాటిలో కూడా వేసుకోవచ్చు. దీనికి మట్టి మిశ్రమం వచ్చి మనం కిచెన్ వేస్ట్ నుంచి తయారు చేసుకున్నాం కదా, అట్లానే కొంచెం ఆవు పేడ అలాంటి పశువుల ఎరువు మనం మంచిగా వేసుకుంటే మాగింది ఈ ఆకుకూరలు చాలా పచ్చగా వస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఈజీగా ఈ గార్డెనింగ్ చేసుకోవచ్చు. ఒకసారి మనం ఈ ధనియాలను మంచిగా పగలగొట్టి వేసుకున్నాం అనుకోండి, రెండు ముక్కలాగా మొత్తము ఇట్లా వేసుకొని పైనుంచి కొంచెం కోకోపీట్ పౌడర్ వేసుకుంటే చాలా ఈజీగా వస్తాయి. మీకు మట్టిలో కూడా కనిపిస్తుంది చూడండి. ఇట్లా ఈజీగా అయితే ఈ గార్డెనింగ్ చేసుకోవచ్చు. ఇది 45 రోజులలో మనకి ఇంత బాగా వచ్చింది. ఇంకా నేను ఎప్పటికప్పుడు అవసరమైనంత తీసుకుంటూ ఉన్నాను. ఇంకా మనకి ఇక్కడ పక్కన కొంచెం పిల్లి కూడా ఇదంతా తవ్వేస్తుందన్న దాంతో నేను ఇదైతే మొత్తం తీసేసిన. చూస్తే మనకు ఇంత ఫ్రెష్గా ఇప్పుడు ఈ కట్ట వచ్చి మనకి 20 రూపాయలు ఉంటుంది కదా. కొంచెం శ్రమతో కూడినా కానీ మనం ఇట్లా ఆర్గానిక్గా ఇంత మంచి హార్వెస్ట్ని తీసుకోగలుగుతున్నాము. అన్ని ఆకుకూరలు కూడా ఇదే విధంగా పెంచుకోవచ్చు. మట్టి మిశ్రమం సేమ్ ఇదే విధంగా మనం కిచెన్ వేస్ట్ నుంచి కలుపుకొని కొంచెం మాగిన పశువుల ఎరువు వేసుకొని ఇట్లానే మనం విత్తనాలు కూడా జల్లుకుంటే 45 రోజులలో మనకు ఆకుకూరలు కూడా రెడీ అవుతాయి. చూడండి, ఇప్పుడైతే మనకి ఇంత కొత్తిమీర అయితే వచ్చింది. వేసుకునేటప్పుడు నాటు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే మనకి పడి మొలిచిన ఆకుకూరలు అనమాట. మనం ఇందులో పుదీనా కొమ్మలు అయితే పెట్టుకున్నాము, మనము పుదీనా పెట్టుకున్నాము. ఇందులో అతిథులుగా వచ్చిన మెంతి కూర, కొంచెం కొత్తిమీర ఇవన్నీ అయితే వచ్చినాయి. కొన్ని ఆకుకూరలు ఇట్లా మనం వేయకుండానే విత్తనాలు పడి మొలిచి ఈ విధంగా వస్తాయి. ఇవి కూడా ఎంత బాగున్నాయి కదా. ఇవి కూడా మనము ఇది ఎండబెట్టి మనం కసోటి మెంతిలాగా కూడా చేసుకోవచ్చు. ఈ మెంతిని మనం చిన్న మెంతం కూర వేసాం కదా ఇంతకుముందు, అప్పుడు మనకి కొన్ని విత్తనాలు అక్కడక్కడ పడి ఈ విధంగా వచ్చినట్టున్నాయి. ఇవన్నీ కూడా తెంపుకుందాము. ఈ ఆకుకూరలకి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. మనకు ఒక 5 గంటల ఎండ సరిపోయి మనకి తడిని చూసుకొని నీళ్ళు ఇస్తే సరిపోతుంది. రోజు కూడా నీళ్ళు పోయని అవసరం లేదు. ఈ చలికి మనము ఆ మట్టిలో కొంచెం ఎండిపోయినట్టు అనిపిస్తే చూసుకొని మోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇందులో కొంచెం కోకోపీట్ కూడా వేస్తాం కదా, కొద్దిగా విత్తనాలు తొందరగా మొలకెత్తడానికి ధనియాలకు వాటికి మనం చూసుకొని తడి చూసుకొని ఇచ్చుకున్నా సరిపోతుంది. ఇంకా మనం ఇట్లా ఈ పుదీనా కొమ్మలు నాటుకున్నప్పుడు ఇట్లా పెద్ద పెద్దవి తీసేసుకుంటూ ఉండాలి, వచ్చినాయి వచ్చినట్టు. ఇంకా ఎక్కువ బ్రాంచెస్ వచ్చి అది మొత్తం టబ్బు నిండా గుబ్బురుగా అయ్యే అవకాశం ఉంటుంది. మనము అట్లనే ఉంచినాం అనుకోండి, ఇంకా అది అట్లనే పొడవుగా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు అట్లా చిగుళ్ళు తీసుకుంటూ ఆ కొమ్మలు ఎక్కడి వరకు వస్తే అక్కడికి తీసుకుంటూ ఆకులను తెంపుకొని మళ్ళీ ముదిరిన కొమ్మలు కూడా ఒక పక్కకు గుచ్చేస్తూ ఉంటే ఇట్లా ఈ పుదీనాను కూడా ఎక్కువగా పెంచుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా ఉన్నాయి ఆకుకూరలు. ఇట్లా ఈజీగా గార్డెనింగ్ ఈ ఆకుకూరలను పెంచినా కానీ మనం కూడా పండిస్తున్నామన్న తృప్తి అయితే మిగులుతూ ఉంటుంది. నేనైతే ఇలా ఈజీగా అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు, పువ్వులు కూడా చాలా బాగా పండుతున్నాయి. చూడండి, ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు ఈ వచ్చిన వాటి తీసుకుంటూ ఈ ఆకుకూరలకైతే ఈ పశువుల ఎరువు ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవన్నీ కూడా మనము కిచెన్ వేస్ట్ నుంచి తయారు చేసుకున్న మట్టి అయినా కానీ కొంచెం పశువుల ఎరువు వేసుకుంటే ఆకులు అయితే పచ్చగా ఉండి చాలా బాగా పెరుగుతాయి. ఈ ఆకుకూరలకి ఏంటంటే ఎక్కువ పెస్టులు కూడా రావు కాబట్టి ఫస్ట్ టైం గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇలా ఆకుకూరలతో స్టార్ట్ చేసి చాలా బాగా పండిస్తున్నామన్న మన తృప్తి అనేది కలుగుతుంది. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా తీసుకున్నాము. ఇవేంటంటే ఒకటి ఖాళీ అయిపోతుంటే మళ్ళీ మనం ఇంకొకటి రెడీ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి కొత్తిమీర, ఈ పుదీనా ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా ఈ పుదీనా దాంట్లో అవే కొమ్మలని కొన్ని కుచ్చేస్తాను. ఇంకో కంటైనర్ అయితే అది ఖాళీగా అయింది కదా, అందులో అయితే మనం ఉల్లిగడ్డ విత్తనాలు అయితే వేసుకుందాము. ఉల్లినారు ఇంతకుముందు ఉల్లిగడ్డ పొరక తీసుకున్నాం కదా, మనం చిన్న చిన్న ఉల్లిగడ్డలు పెట్టడం వల్ల మనకు అట్లా ఉల్లిగడ్డ పొరక అయితే వచ్చింది. ఇప్పుడు ఉల్లినారుని ఏ విధంగా వేసుకున్నాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనం ఊరికి వెళ్ళినప్పుడు ఆ విత్తనాలను అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఇట్లా ఊరు వెళ్ళినప్పుడు ఏవో ఒక సీడ్స్ అయితే నేను తెచ్చుకుంటూ ఉంటాను. ఈసారి వెళ్ళినప్పుడు ఆ పువ్వు కూడా ఏ విధంగా ఉంటుందనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే ఈ కంటైనర్లో ఈ పుదీనా అంతా అయిపోయింది. మనం కొత్తిమీర అయితే ఇంత వచ్చింది. చూడండి, చాలా బాగుంది కదా, ఇంత ఫ్రెష్గా మనకైతే ఇంకా ఇవి వారం 10 రోజుల వరకు అయితే వస్తుంది. ఇప్పుడు ఈ మట్టినంతా మంచిగా ఒకసారి చేసుకోండి. ఇప్పుడు మనం విత్తనాలు నాటుకునే ముందు ఏం ఎరువులు వేయని అవసరం లేదు, ముందుది ఉంటుంది కాబట్టి అవి పెరిగేటప్పుడు కొంచెం పశువుల ఎరువు వేసుకుంటే సరిపోతుంది. ఆకుకూరలకి ముందడిదే బలం ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు ఇవి పెట్టినా కదా, మీకు ఇవి పెరిగినప్పుడు చూపిస్తాను. ఇది ఉల్లి పొరకలాగా వస్తుంది. ఇట్లా ఉల్లిగడ్డలతోటి ఉల్లి పొరక తీసుకోవచ్చు. అదే మనకి గడ్డలు తయారవ్వాలంటే ఫస్ట్ ఈ విధంగా ఈ విత్తనాలు ఉంటాయి. ఇవి ఉల్లినారు చూసారు కదా, ఇవి మనకి ఉల్లిగడ్డ తయారవడానికి అవకాశం ఉంటుంది. వీటినైతే ఇప్పుడు విత్తనాల్లాగా నారులాగా వేసుకుందాము. తర్వాత మన వీలుని బట్టి అది కూర వండుకోవడమా లేకపోతే పెద్ద కంటైనర్ ఉంటే మనం ఉల్లిగడ్డ పెంచడం అనేది చేద్దాము. ఈ విత్తనాలు చాలా సన్నగా ఉంటాయి కాబట్టి మొత్తము అయ్యేట్టు చూసుకొని మట్టిలో ఒకసారి పైనుంచి అంతా ఇట్లా మనం చదునుగా చేసుకున్నట్టు చేసుకోవాలి. చూడండి, మధ్యలో మనకు అది పొరక ఏ విధంగా వస్తున్నదనే చూపిస్తాను నేను మళ్ళీ.
ఇదంతా కూడా ఏ విధంగా వస్తాయి, ఒక్కొక్క దగ్గర మనకి ఎక్కువ పడ్డా కానీ ఇట్లా ఎక్కువ ఎక్కువ కుప్పలు కుప్పలుగా వస్తుంది. చాలా సన్నగా ఉంటాయి కాబట్టి ఇంకా మనకి అది నారు వచ్చే వరకు తెలియదు. ఇది రావడానికి ఎట్లయినా మనకు వారం 10 రోజులు అయితే అవుతుంది, ఇంకా వాతావరణాన్ని బట్టి. ఇప్పుడైతే నీళ్ళైతే మంచిగా ఇట్లా చల్లినట్టు వేసుకుందాం, వర్షం చల్లినట్టు. ఏదైనా మనము ఇట్లా విత్తనాలు వేసినప్పుడు ఇట్లా ఒకటేసారి వేయకుండా ఇట్లా మనం బాటిల్స్కి హోల్ పెట్టుకొని అయినా స్ప్రేయర్ తోటైనా చేసుకుంటే ఈ ఆకుకూరలకి చాలా బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, ఈరోజు వీడియో ఇలా ఉంది. మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటాను మరి, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.